ప్రసన్నుడి ఆశీస్సులతో కొండబిట్రగుంట అభివృద్ధిని శరవేగంగా పరుగులు పెట్టిస్తున్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి, కావలి నియోజకవర్గ ప్రజలకు, ఆర్యవైశ్య సోదర సోదరీమణులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
గుండె గుండెకు అండ నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఇట్లు తటవర్తి రమేష్, కావలిపట్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, నెల్లూరు జిల్లా టీడీపీ పార్లమెంటు ఉపాధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
పేదోడుకి చేదోడుగుండే పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెన లబుదాం ఊరు వాడ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన బోగోలు మండలంలో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు భోగి పండుగను పురస్కరించుకొని బుధవారం రాత్రి స్వామివారికి గోదాదేవి కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి ఉభయకర్తలుగా గుదిమెల్ల అనంతాచార్యులు కుటుంబ సభ్యులు వ్యవహరించారు. భోగి పండుగ సందర్భంగా ఆలయంలో స్వామివారికి ఉదయం నుంచి సుప్రభాత సేవ, అర్చన, విశేష పూజలు జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారిని భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై దర్శించుకొని వారి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు ఈపూరి సత్యనారాయణాచార్యులు భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఓం నమో వెంకటేశాయ. మన కొండబిట్రగుంట, పాతబిట్రగుంట గ్రామాల్లో వెలిసిన బిలకూట క్షేత్రంలో వెలిసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు భోగి పండుగ సందర్భంగా ఉదయం నుంచి స్వామివారికి విశేష పూజా కైంకర్యాలతోటి మధ్యాహ్నము 2 గంటల నుంచి ముగ్గుల పోటీలు నిర్వహించబడ్డాయి. తదుపరి సాయంత్రం 6 గంటల నుంచి గోదాదేవి కళ్యాణోత్సవం జరుగుతుంది స్వామివారితోటి. ఈ మాసం ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా విష్ణు చిత్తుల వారు స్వామివారికి పూలమాలలు అల్లించి తను తీసుకువెళ్ళి స్వామికి సమర్పించేవాడు. ఆ మాలను గోదాదేవి అనేటువంటి ఆయన కుమార్తె ఆమె ధరించి బాగుందా లేదా చూసుకొని అక్కడ మళ్ళీ బుట్టలో పెట్టేది. అయితే ఒకరోజు స్వామివారికి సమర్పించిన సమయానికి అందులో వెంట్రుక వస్తుంది. అది ఎక్కడిది అని చెప్పేసి వాళ్ళ నాన్న గమనించి వెనక నుంచి చూస్తే ఆవిడ అద్దంలో మాల వేసుకొని చూసుకుంటూ ఉంటే స్వామివారు అద్దంలో మాల వేసుకుని ఆమె కనపడుతూ ఉంటాడు. ఆ భక్తి పారవస్యానికి మెచ్చి ఆ తల్లిని స్వామివారికి ఇచ్చే కళ్యాణం చేసిన సంఘటన ఇది. గోదాదేవి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. రేపటి ఉదయం మకర సంక్రాంతి పూజలు, ఎల్లుండి కనుమ పండుగ పూజలు జరుగుతాయి. భక్తులందరూ సదరు కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించే ప్రార్థన. ఓం నమో వెంకటేశాయ.
అస్మిన్ దేశే వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హేమంతరతౌ పుష్యమాసే శుక్లపక్షే ఏకాదశ్యాయాం శుభతిథౌ వాసరః వాసరస్తు శుభవాసరయుక్తాయాం అనురాధా నక్షత్రయుక్తాయాం శుభయోగ శుభకరణ శుభముహూర్త ఏవం గుణవిశేషణ విశిష్టాయాం స్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీభూసమేత శ్రీ శ్రీనివాస స్వామి దేవతా ప్రీత్యర్థం లోకక్షేమార్థం కృత వైవాహిక మహోత్సవాఖ్యం చ కర్మాంగం స్వామినే నమః.
అందరూ నమస్కారం చేసుకుని చెప్పేది పలుకుంటున్నాం. మమ అనేక జన్మసు ఇహ జన్మని చ ఏతత్ క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దురిత క్షయార్థం దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశ్యానాం మాతృ వంశానాం కుంభీపాక లోహిత కామ ఆతప సంఘాత కాల సూత్రాది వివిధేభ్యో మహా ఘోరేభ్యో నరకేభ్యః ఉత్తీర్య తిలైః సూర్యమండల పర్యంతం కృతరాసే వర్ష సహస్ర అవసానే శ్రీహరిలోకే నివాస సిద్ధ్యర్థం బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం ఆదిత్య లోకే నివాస సిద్ధ్యర్థం ధ్రువలోకే నివాస సిద్ధ్యర్థం తృణీకృత పుణ్య ఫల అవాప్య సిద్ధ్యర్థం ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠాఖ్య లోకేషు సామీప్య సారూప్య సాయుజ్య పదమితి చతుర్విధ మోక్ష ఫల సిద్ధ్యర్థం శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్త మార్గేణ స్వామినః సాలంకృత కన్యా దానం అహం కారయిష్యే.
కావలి నియోజకవర్గానికి తలమానికంగా నిలిచే విధంగా ఉద్యోగ అవకాశాలు, పారిశ్రామిక అభివృద్ధికి బాటలు వేసి బీపీసీఎల్ కంపెనీని కావలికి తీసుకువచ్చిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ప్రాంత అభివృద్ధే లక్ష్యంగా, యువత భవిష్యత్తే ఆశయంగా నిరంతరం కృషి చేస్తున్న నాయకుడికి, కావలి నియోజకవర్గ ప్రజలకు, పారిశ్రామిక రంగానికి కొత్త వెలుగులు నింపే ఈ సందర్భంగా భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పంటల పండుగ మీ జీవితాల్లో సమృద్ధి, ఉపాధి, సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ తీసుకురావాలని కోరుకుంటూ ఇట్లు పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
పల్లెల పేదలకయ్యిండు అండదండ.